N-acetyl cysteine మూత్రపిండ వ్యాధిగ్రస్తులకి, kidney ఫెయిల్యూర్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి, డయాబెటీస్ kidney సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఈ N-acetyl cysteine అనేది అద్భుతంగా పనిచేసే ఒక ఆహార సప్లిమెంట్గా కానీ సప్లిమెంట్ రూపంలో కానీ తీసుకోవచ్చు. ముఖ్యంగా గింజల్లో ఇది ఎక్కువగా ఉంటుంది, బీన్స్లో ఉంటుంది, kidney బీన్స్లో, రాజ్మాలో, రకరకాల అలాగే మనము పెసర్లు, పచ్చ పెసర్లు వాడుతూ ఉంటాం. సో ఫేషియోలస్ మూంగ్ అని అంటాం, సో మూంగ్ దాల్ అని అంటారు. సో ఇటువంటి వాటిల్లో ఇది పుష్కలంగా N-acetyl cysteine అనేది గింజల్లో ఉంటుంది, సప్లిమెంట్ రూపంలో కూడా తీసుకోవచ్చు. ఈ మూత్రపిండ వ్యాధిగ్రస్తులు, మూత్రపిండాలు ఫెయిల్ అయిన వాళ్ళు ఈ N-acetyl cysteine తీసుకోవడం ద్వారా ఇది kidney ఫంక్షన్ని మెరుగుపరిచే ప్రయత్నం అయితే చేస్తుంది. అలాగే ఇమ్యూన్ సిస్టమ్ని డెవలప్ చేస్తుంది. ఈ మూత్రపిండ వ్యాధిగ్రస్తుల్లో ఏమవుతుందంటే ఇమ్యూన్ సిస్టమ్ అనేది డౌన్ అయిపోతుంది కాబట్టి ఇమ్యూన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసే ప్రయత్నం అయితే ఈ N-acetyl cysteine అనేది చేస్తుంది. అలాగే బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. సో సహజసిద్ధంగానే ఈ మూత్రపిండ వ్యాధిగ్రస్తుల్లో ఏమవుతుందంటే బీపీ లెవెల్స్ అనేవి పెరిగిపోవడం జరుగుతుంది. సో బీపీ లెవెల్స్ని కంట్రోల్ చేసి బీపీని తగ్గించే ప్రయత్నం అయితే ఈ N-acetyl cysteine అనేది చేస్తుంది. అలాగే కార్డియోవాస్కులర్ డ్యామేజ్, హృదయ సంబంధించినటువంటి సమస్యలు రాకుండా ప్రివెంట్ చేయడానికి పనిచేస్తుంది. ఆక్సిడేటివ్ డ్యామేజ్ అంటే కిడ్నీలో ఇన్ఫ్లమేషన్ పెరిగిపోకుండా, ఓవరాల్ బాడీలో కూడా ఇన్ఫ్లమేషన్ పెరిగిపోకుండా ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసెస్ అంటారు, ROS, వీటిని తగ్గించడం ద్వారా శరీరంలో ఇన్ఫ్లమేషన్ని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇన్ఫ్లమేషన్ అంటే ఒక విధంగా అర్థం కావాలి అంటే కుళ్ళిపోవడం, శరీరం తనంత తానుగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది, దాన్ని ఇది ప్రివెంట్ చేస్తుంది. అలాగే కిడ్నీలని డిటాక్స్ చేస్తుంది, టాక్సిన్స్ని బయటకు పంపించే ప్రయత్నం అయితే ఈ N-acetyl cysteine అనేది చేస్తుంది.